నా పేరు వినోద్. నేను బొంగళూరు గేట్లో ఈవెంట్ ప్లానర్గా పనిచేస్తున్నాను. నాకు సుధారెడ్డి సుధారెడ్డి ప్లస్ కవితారెడ్డి అని చెప్పేసి మా తమ్ముడు పరిచయం పరిచయం చేయడం జరి జరిగింది. సో కవితారెడ్డి వచ్చేసి మా తమ్ముని డ్రైవర్ జాబ్ లెక్క పెట్టుకొని కొన్ని డ్రైవర్ జాబ్ లెక్క ఒక one month two months almost ఒక వన్ ఇయర్ వరకు ట్రావెల్ చేసింది తనతోని. చేసిన తర్వాత ఇక మా తమ్మునికి చెప్పిందట, ఎవరన్నా ఇట్లా నేను గోల్డ్ బిజినెస్ చేస్తాను అండ్ ఇంకోటి బొటిక్ బిజినెస్ చేస్తాను, నాకు గ్రానైట్ బిజినెస్ ఉంది, సో దాని ద్వారా నాకు విదేశాల నుంచి బంగారం కూడా తీసుకొస్తాను, నాకు కొంచెం అమౌంట్ ఎక్కడైనా ఇప్పిస్తావా అని చెప్పేసి మా తమ్మునికి అడగడం జరిగింది. సో మా తమ్ముడు నాకు అడగ నాకు చెప్పాడు, అన్న ఇట్లా ఇట్లా కవితారెడ్డి అని చెప్పేసి ఒక ఆమె పరిచయం అయింది, సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళ భార్య, మునగాల సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళ జెన్యున్ ఉంటుంది, అమౌంట్ ఏమైనా ఇప్పిస్తావా అంటే నేను ఒకసారి మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. అమౌంట్ ఎక్కడ ఇచ్చానంటే నేను ఫస్ట్ వచ్చేసి హయత్నగర్ బస్ స్టాప్ బస్ స్టాప్లో మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. అండ్ మళ్ళీ ఒక పది పదిహేను రోజుల తర్వాత రెండు లక్షల డెబ్బై వేలు కూడా ఇవ్వడం జరిగింది సేమ్ హయత్నగర్ బస్ స్టాప్లోనే. అండ్ దాని తర్వాత సుధారెడ్డి అని చెప్పేసి తల వాళ్ళ ఫ్రెండ్ కొలీగ్ అని చెప్పేసి గ్రానైట్ బిజినెస్ చేస్తుంది అని చెప్పేసి ఆమె కూడా నాకు ఎనిమిది లక్షలు నా చేత ఎనిమిది లక్షలు ఇప్పించడం జరిగింది. అండ్ మూడు మూడు అమౌంట్లు ఇచ్చిన తర్వాత యాజ్ పర్ దానికి నాకు చెక్లు కూడా ఇవ్వడం జరిగింది. కెనరా బ్యాంక్ ఒకటి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ చెక్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఫైనల్గా అయితే అమౌంట్ ఇస్తాను అని చెప్పేసి రేపు ఇస్తాను మాపిస్తాం అని చెప్పేసి ఇట్లా గోల్డ్ స్టక్ అయిపోయింది, అమౌంట్ అయితే ఇంకా కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ఇట్లా డే బై డే పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇక ఫైనల్గా నేను సీరియస్గా అడిగేసరికి నా నా భర్త మునగాల సర్కిల్ ఇన్స్పెక్టరు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకుని నేనైతే అమౌంట్ ఇవ్వను, మీరు ఏం చేసుకుంటారో చేసుకో అని చెప్పేసి కొన్ని దుష్ప్రచార మాటలు అయితే మాట్లాడడం జరిగింది. అండ్ ఆ బెదిరిస్తుంది, ఆమె బెదిరిస్తున్నది బెదిరిస్తున్న రిటర్న్లో మీ పేరు మీద కేసు పెడతాను, కేసు ఫైల్ చేస్తాను, నా నా భార్య వచ్చి నా భర్త.
నా పేరు మధు, బత్తుల మధు నా ఇంటి పేరు. నాకు ఇట్లా సిఐ భార్య గన్నపురెడ్డి కవితారెడ్డి అనే మేడం పరిచయం అయిన ఉంటే, మా మేడం ఏమన్నా అంటే నేను సిఐ వాళ్ళ భార్యని, ఇట్లా నాకు నీ కారు నాకు ఎంగేజ్ పెట్టు, నేను ఎక్కడంటే అక్కడ తిరుగుతప్పుడు ఎనీ టైం నాకు ఎప్పుడంటే అప్పుడు వచ్చేలా అంటే నేను పెట్టాను. ఒక రెండు మూడు నెలలు తిరిగాక నాకు ఇలా గోల్డ్ బిజినెస్ ఉందని చెప్పేసి నన్ను అక్కడిక్కడ తిప్పినుండే, గజ్వేల్ కానీ ఇక్కడ మహబూబ్ నగర్ కానీ అక్కడిక్కడ తిప్పి అది నేను అది రాయల్ చిట్ ఫండ్ అంటే నెంబర్ ఆఫ్ the director అన్నది. ఓ రెండు నెలల తర్వాత నాకు ఇట్లా కొద్దిగా డబ్బులు అవసరపడ్డాయంటే నేను నన్ను అడిగితే నేను మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నేను కొద్దిగా మనీ ఇప్పించినుంటి, నా దగ్గర కొద్దిగా ఉంటే ఇచ్చినుంటి నేను కొద్దిగా. ఆ తర్వాత ఒక ఐదారు నెలల తర్వాత కొద్దిగా అంటే మేము డబ్బులు అడిగేసరికి వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పేసింది అండి. ఆ తర్వాత సుధారెడ్డి అనే మేడాన్ని పరిచయం చేసి ఇట్లా ల్యాండ్ ఉంది నాది సేల్ కాగానే ఇస్తా అని చెప్పినుండే. ఆ తర్వాత సుధారెడ్డి మేడం కూడా ఆమెను అడిగితే ఏమంటారంటే ఆమెను ఏ పేరు చెప్పడం ఆమె పేరు చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను మా అన్నం తీసుకుని ఒక రోజు ఇంటికి పోతే ఇంటికాడ చాలా మంది ఇట్లా బాధితురాలు ఇట్లా డబ్బుల కోసం వచ్చిపోతున్నారు. అంటే నేను నాకు తెలిసి నా అంటే మా ద్వారా ముప్పై లక్షల దాకా ఇప్పించిన నేను నా కారు నడిపిన డబ్బులు కూడా ఇవ్వలేదు నాకు. అవి ఇవి కలిసి చాలా డబ్బులు రావాలి, నాకు మనీ కావాలని కోరుకున్నాను సార్. నిజం వాళ్ళు ఇచ్చిన వాళ్ళు నన్నే అడుగుతున్నారు, నిన్ను నమ్మిచ్చాను కదా నేను ఆమెను అడిగలేదు కదా అని అడుగుతున్నారు. అంటే నేను నా వాళ్ళతో కూడా ఫోన్ మాట్లాడిచ్చినాం, ఫోన్ మాట్లాడి.